ముందుగా ఈ సమావేశానికి హాజరైన మీడియా పెద్దలు వాళ్ళందరికీ ఉద్యమాభివందనాలు. ఈ ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం పీడిఎస్యు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆగస్టు 25 నుండి 30వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అనుభవిస్తున్నటువంటి కష్టాలని, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని వెలుగెత్తు చాటుతూ ఆ సమస్యలని తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించాలని వారం రోజుల పాటు మేము జీబు జాతా కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల కాలం కేసీఆర్ ప్రభుత్వం ఆధీనంలో విద్యారంగం ధ్వంసమైందని, ఆ ధ్వంసమైనటువంటి విద్యను కాపాడడం కోసం మేము అధికారంలోకి వస్తే పేద ప్రజల విద్యార్థులందరికీ ఉచిత నాణ్యమైన విద్యను అందిస్తామని చెప్పేసి కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను మూటగట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిని ఈ రెండు సంవత్సరాల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షమే అయినప్పటికీ ఇవాళ విద్యార్థుల పక్షాన్ని విడమర్చినటువంటి పరిస్థితిని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిన మాటలకి ఈనాడు అనుసరిస్తున్నటువంటి విధానాలకి చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాన్ని విద్యార్థుల పక్షాన నువ్వు మాట్లాడినటువంటి సంఘటనల్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏడాదిన్నర సంవత్సర కాలంగా విద్యాశాఖ మంత్రిని నియమించుకోకుండా విద్యాశాఖ మంత్రి బాధ్యతలు కూడా తనే చూస్తున్నప్పుడు విద్యారంగంలో ఎటువంటి సమస్యలు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డికి ఉన్నది. కానీ ఇవాళ ఎలాంటి సమస్యలు పరిష్కరించడం లేదు అని చెప్పేసి విద్యాశాఖ తన ఆధీనంలో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోవడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం. ఈ 2 సంవత్సరాల కాలంలో విద్యార్థులకు రావాల్సినటువంటి 8,600 కోట్ల రూపాయల స్కాలర్షిప్లను ఇవాళ వరకు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. స్కాలర్షిప్ల కోసం ఆందోళన చేసినా, స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి క్యాంప్ ఆఫీసులు ముట్టడి చేసినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసినా ఎలాంటి స్పందన లేకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసిన చందంగా చలనం లేనటువంటి తీరులో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇలాంటి మొండి వైఖరితోని విద్యార్థులని ఇంకా సమస్య వలయంలోకి పంపించడం ఎందుకు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ల సమస్య మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక విద్యాభ్యాసం అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకి పాఠశాలల్లో ఒక్కరు మాత్రమే ఉపాధ్యాయులతో కొనసాగుతున్నటువంటి పాఠశాలలు 6,248 పాఠశాలలు ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇద్దరు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులతో నడుస్తున్నటువంటి పాఠశాలలు 14,000 పాఠశాలలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కంప్యూటర్ లేనటువంటి పాఠశాలలు 20,000 పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా ఎంఈఓ పోస్టులు లేకోకుండా 500 మండలాలని ఇవాళ ఎలాంటి విద్యా పర్యవేక్షణ లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ అధికారులు లేకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 29 జిల్లాలలో డిఈఓ లేనటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కనీసం మరుగుదొడ్ల సమస్యను కానీ, మంచినీటి సౌకర్యాల సమస్యను పరిష్కరించడంలో కానీ ఏ ఒక్కటి కూడా ఇవాళ పరిష్కరించలేనటువంటి ఒక అసమర్థ ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో 268 గురుకులాలు ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ 1000 పైగా గురుకులాలను ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎందుకు గురుకులాలకి సొంత స్థలాలని కేటాయించలేదు, ఎందుకు సొంత భవనాలని కేటాయించలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అస్తవ్యస్తమైనటువంటి సమస్యలతోని ఏ ఒక్కరి కూడా నాణ్యమైనటువంటి ఆహారం లేకోకుండా అసౌకర్యాల నడుమ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలని ఏ విధంగా నడిపిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే ఈ సమస్యలను వెలుగులోకి తీసుకురావడం కోసం, ఈ సమస్యలను తెలంగాణ ప్రజలకు చూపించడం కోసం, ఈ సమస్యలని సమాజం అంతా ఏం ప్రభుత్వం మీద ఎందుకు ఇలాంటి వైఖరితో ఉన్నదని చెప్పేసి చైతన్యం చేయడం కోసం ఇవాళ మా జీబు జాత బయలుదేరుతుందని చెప్పేసి ఈ జీబు జాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కథనరంగమై ముందుకు కొనసాగుతారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పినావు, ఇవాళ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇవాళ పీడిఎస్యు ప్రశ్నిస్తా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి తక్షణమే ఈ సమస్యలను పరిష్కరించే వైపుగా ఆ దిశగా ప్రయాణించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ 2 సంవత్సరాలు పూర్తయింది, ఇంకా కేవలం 2 సంవత్సరాలు మాత్రమే మిగిలినటువంటి సంవత్సర కాలం మొత్తం కూడా ఎన్నికలకు కేటాయించేటటువంటి పరిస్థితి ఉంది. కేవలం నీకు ఒక 2 సంవత్సరాలు మాత్రమే ఇంకా టైం ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో విద్యార్థులను విస్మరిస్తే పీడిఎస్యు సహించదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసమే ఇవాళ మధ్యాహ్న భోజన పథకం విషయంలో కానీ, ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఫీజుల విషయం కట్టేటటువంటి విషయంలో కానీ నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనాన్ని ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి, అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించే వైపుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి, ఆ దిశగా ప్రయాణించాలి. ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి ఎన్నికల హామీలని అమలు చేయాలి. లేకపోతే తెలంగాణ విద్యార్థి లోకం అంతా కూడా గర్జిస్తుంది. గద్దె దించేంత వరకు కూడా కంకణం కట్టుకొని కేసీఆర్ ప్రభుత్వానికి ఎలాంటి గతి పట్టిందో అదే సందర్భాలని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి మేము పీడిఎస్యుగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ జీబు జాత ప్రారంభం చర్ల నుండి ప్రారంభమై గుండాల నుండి మణుగూరు, గుండాల, అదేవిధంగా ఇల్లందు మీదుగా పాల్వంచ చేరుకొని 1 తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థులను సమీకరించి కలెక్టరేట్ ముట్టడి చేపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
విద్యార్థి పోరుబాట జీప్ జాతాని చర్ల మండలంలో ప్రారంభానికి నాంది పలుకుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థులు పడుతున్నటువంటి సమస్యల మొత్తాన్ని కూడా ఈరోజు ప్రజల దృష్టికి, విద్యార్థులకి, మేధావులకు సంబంధించిన దృష్టికి తీసుకెళ్లడం కోసం పీడిఎస్ చేసేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జీప్ జాతా ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసేటువంటి ఈ పోరాటంలో విద్యార్థులు మొత్తం కూడా ఐక్యం కావాల్సినంత అవసరం ఉంది. ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ కనీసం విద్యారంగం మీద కనీసం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి కనబడతా ఉంది. మంత్రులు ఒక మంత్రి తర్వాత ఒక మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పర్యటన చేస్తున్నారు తప్ప కనీసం విద్యారంగ సమస్యలు మాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. అట్లాగే ముఖ్యంగా భద్రాచలం, అట్లాగే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి మణుగూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపుల మీద ఉన్నటువంటి దృష్టి ఈరోజు విద్యారంగం మీద లేదని చెప్పేసి కూడా ఈరోజు పీడిఎస్ భావిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్లు అయినా కానీ, హాస్టళ్లలో అవాకులకు సంబంధించినటువంటి గురువులు చెప్పేటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయిలపై జరుగుతున్నటువంటి దాడులు కానీ, అట్లాగే సంబంధించినటువంటి ఇక్కడ లోకల్లో జరుగుతున్నటువంటి ఏ సమస్య మీద కూడా కనీసం ఉన్నత అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఐటీడీఏ పిఓ కానీ, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు మాత్రం కనీసం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆర్థిక సౌలభ్యాల కోసం ఆర్థిక సంబంధించినటువంటి నీకెంత వాటా నాకెంత వాటా అని చెప్పే పద్ధతిలో ఈ భద్రాద్రి కొత్తగూడెం ఉమ్మడి ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి విద్యారంగం అట్లా ఉంది కాబట్టి రాజకీయ నాయకులంతా కూడా అలా ఉన్నారు కాబట్టి దీని మీద ఖచ్చితంగా దున్నపోతు మీద నిద్రపోయేటటువంటి పరిస్థితులు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దీనికి నిరసనగా జీప్ జాతా ఖచ్చితంగా నిర్వహించబోతా ఉన్నాం. చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, బూర్గంపాడు, అశ్వాపురం ఇతర సంబంధించినటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి 22 మండలాలు, ఆశ్రమ పాఠశాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి జనరల్ హాస్టళ్లు, పిఎంహెచ్ హాస్టల్స్, అన్ని హాస్టల్స్, అట్లాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, గురుకులాలు, అట్లాగే ప్రభుత్వ సంబంధించినటువంటి ప్రైవేటు ప్రభుత్వ సంబంధించినటువంటి హాస్టల్స్ మొత్తాన్ని కూడా విజిట్ చేయాలని, అక్కడ ఉన్నటువంటి సమస్యలు మొత్తాన్ని కూడా పరిష్కారం చేయాలని, అట్లాగే ప్రభుత్వ సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులే ఎంఈఓలు, డిఈఓలు సంబంధించినటువంటి అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థకి సంబంధించిన మొత్తం నీరు గారుస్తా ఉన్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థలు మొత్తం.